సర్వోన్నతుడ, సర్వాంతర్యామి, మీకు స్తోత్రాలు. అయ్యా, కుమార్తెని ఇప్పుడు వరకు నైనా మీ కాపుదలు నడిపించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరొక మారు మీ కుమారుడైన యేసయ్య రక్తాన్ని చేత పట్టుకుని మీ కృపా సింహాసనం సమీపిస్తూ ఉండగా ఈ దాసుని కుమార్తెని మీరు జ్ఞాపకం చేసుకుని మీ కృపతో నింపండి. ఏ విధము చేతైనా ఇది మొదలుకొని ఈ సంవత్సరం అంతా కూడా దయా కిరీటాన్ని మీరు అలంకరింపు చేయమని ప్రార్థన చేస్తున్నాను. చదువు యందు, బుద్ధి యందు, జ్ఞానము యందు తల్లిదండ్రులకు యోగ్యమైనటువంటి కుమార్తెగా మీ సేవలో నా తండ్రి మీ పరిచయంలో ఉపయోగపడే పాత్రలుగా మీరు మలుచుకోండి. పాటలు పాడటానికి మంచి స్వరాన్ని, వాక్యం చదవటానికి చదువుని, తెలివిని, జ్ఞానాన్ని అనుగ్రహించండి. ఏ విధంగా చేతని మీ పరిచయం నిలబెట్టి వాడుకోమని అనేక మంది బిడ్డలకు మాదిరికరంగా ఈ కుమార్తె ఎదగటానికి మీ కృప దయచేయండి. ఇప్పుడు కేక్ కట్ చేస్తుండగా నా తండ్రి, కేక్ ఎంత మధురంగా అయితే ఉంటుందో తన జీవితాన్ని కూడా అంతే మధురంగా, అంతే రుచికరంగా మీరు మార్చమని ప్రార్థన చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి బిడ్డని నిశ్చయముగా మీరు జ్ఞాపకం చేసుకున్నాడు మా బాబు, మీకు స్తోత్రాలు. ఏ విధంగా చేతైనా వారికి రావాల్సిన ఆశీర్వాదాలు, దీవెనలు కూడా వారికి వారి కుటుంబాలకి కలుగు చేయండి. వారి చదువుల్లో, నాటుపాటులో కూడా మీరు తోడుగా ఉండి మీ కృపను అందించమని, కేక్ కట్ చేస్తుండగా మీ సహాయాన్ని కలుగు చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన శుభనామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను మా కన్న తండ్రి, ఆమేన్.
ఇచ్చి కచ్చి పిచ్చి తుడుచుకునిద్ది.
సరే,
నవ్వురా బన్ను,
ఫ్యాన్ ఆపాలనుకుంటా, ఆరిపోయింది,
బన్ను నవ్వు నాన్న.
వెలగదు. అది దేనికే ఉండిద్దిగా పట్టమనేదిగా అది తేలేదా
అది తీసుకురాలేదానా బన్ను, ఏడుతున్నా.
గొప్పలాగా తెలివింది.
హ్యాపీ బర్త్డే చెప్పండి అందరూ.
Happy birthday
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Sri Nithya, happy birthday to you. అందరూ గట్టిగా చప్పట్లు కొడదామా? May God bless to you, may God bless to you, may God bless to you Nithya, may God bless to you. గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ, కొట్టాలి అందరూ గట్టిగా చప్పట్లు.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ కేక్ కట్ చేస్తున్నాం తండ్రి. ఆమేన్. గట్టిగా క్లాప్స్ కొట్టాలి. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామములో కట్ చేస్తున్నాం తండ్రి. గట్టిగా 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 చప్పట్లు కొడుతూ హ్యాపీ బర్త్డే. May God be. పెట్టే వాళ్ళందరూ కూడా తొందర తొందరగా ఉంగరం వచ్చి పెట్టండి.